హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MS agriculture YouTube channel. మన ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి ఎప్పటికప్పుడు మేము చేస్తున్న వ్యవసాయ పనులు అన్నీ కూడా వీడియో రూపాన్ని చిత్రీకరించి మీ ముందుకు తేవడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. మీరిచ్చే ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ మాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయగలరు. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియోని మీరు ముందుగానే చూడగలుగుతారు. చూడొచ్చు, ఇవాళ మనం మన 9 ఎకరాల పుచ్చ పంటలో NPK ఎరువుల్ని ఎలా వాడాలో తెలుసుకున్నాము. మనము పంట వేసి ఇప్పటికీ 11 రోజులు గడుస్తుంది. కాబట్టి ఇవాళ మనం డ్రిప్ ద్వారా NPK ఎరువుల్ని పంపించాలని ప్లాన్ చేసుకున్నాం. కాబట్టి సో మనకున్నటువంటి 10 గేట్ వాళ్ళు ఉన్నాయి. వీటిల్లో 5 గేటు వాళ్ళకి ఒకసారి, ఇంకొక 5 గేటు వాళ్ళకి ఇంకొకసారి చొప్పున మనం NPK supply చేసుకోవాలని అనుకొని ఈ గేటు వాళ్ళన్నీ కూడా మనం కట్ చేసి ఒక 5 గేట్ వాళ్ళు మాత్రము ఓపెన్లో ఉంచడం జరుగుతుంది. చూడొచ్చు, మనం గేట్ వాళ్ళన్నీ కట్ చేసి మనం ఏ గేట్ వాళ్ళకైతే ఇప్పుడు NPK ఎరువులు పంపించాలనుకున్నామో అవి వరకు ఓపెన్లో ఉంచుకొని అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి. మనము చేసుకున్న తర్వాత మనం తెచ్చుకున్నటువంటి ఈ ఎరువుల్ని ఎలా మిక్సింగ్ చేయాలనేది ఇప్పుడు చూడవచ్చు. మనము NPK 1261 అనే ఫెర్టిలైజర్ని ఇవాళ తెచ్చుకోవడం జరిగింది. గీతాజీ ఫెర్టిసైడ్స్ ఇండస్ట్రీస్ నుంచి మనకి ఈ ఉత్పత్తి అనేది రావడం జరిగింది. ఇది వాటర్ సోలబుల్ ఫెర్టిలైజర్ అండి. ఇది చూడొచ్చు మీరు, తెల్లగా మన పంచదారలాగా ఉంటుంది. ఇది 25 kgs bag అండి. మనము ఇవాళ ఇస్తున్నటువంటి మన ఫీల్డ్కి మనం ఇది ఒక ఎకరానికి 2 కిలోల చొప్పున ఇచ్చుకోవడం జరుగుతుంది. అట్లాగే దీనితో పాటు యూరియా అనేది ఒక ఎకరానికి 1 కిలో చొప్పున మనం మిక్సింగ్ చేసుకొని ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా మనం ఇస్తున్నాము. మనము ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా ఇదిగో ఈ కనిపిస్తున్నటి ఈ బ్లూ కలర్ డ్రమ్లోనే మనము ఈ NPK ఎరువుని మిక్సింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫీల్డ్లో వదులుకోవడానికి మనం ఫస్ట్ ఒక కేజీ పడేటువంటి ఒక చిన్న బౌల్ని అయితే తీసుకున్నాము. ఇందులో నుంచి మనము ఒక ఎకరాకి 2 కిలోల చొప్పున కొలతేసి మనం ఈ బకెట్లో నింపుకోవడం జరుగుతుంది. ఇట్లా మనం ప్రజెంట్ మనం 4.5 ఏకర్స్కి ఇస్తున్నాం కాబట్టి మనం 2 కిలోల చొప్పున దీన్ని వేసుకుంటాము. తర్వాత యూరియాని మనము ఎకరానికి 1 కిలో చొప్పున ఇవ్వాలనుకున్నాం కాబట్టి ఈ యూరియాను కూడా మనం అందులోనే కలుపుకొని సిద్ధంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇది క్వాంటిటీ కరెక్ట్గా వేసుకోవాలి. మళ్ళా ఎక్కువైనప్పుడు మనకి 11 రోజుల పంటే కాబట్టి ఇది కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫస్ట్లో కొంచెం డోస్ తగ్గినా కూడా పర్లేదు, కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం రెండు వేసుకున్న తర్వాత ఈ బకెట్లో మనం వాటర్ నింపుకుంటే కలుపుకోవడానికి అవ్వదు కాబట్టి కొంత అనేది పక్కన పెట్టుకొని కొంత బకెట్లో ఉంచుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ బకెట్లోనే మనము వాటర్ని నింపుకోవాల్సి ఉంటుంది. కొంత మనం హాఫ్ బకెట్కి ఈ fertilizer తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మనం కలుపుకోవడానికి వీలుగా ఉండాలి కాబట్టి మీరు కొంచెం పెద్ద బకెట్లైనా వాడుకోవచ్చు. ఇట్లా మనం వాటర్ని కొంచెం పెట్టుకొని ఒక కర్రతోటి దీన్ని నీట్గా మిక్సింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మిక్సింగ్ చేసుకొని మనం ఒకేసారి ఈ పెద్ద డ్రమ్లో నింపుకోవడం వల్ల మిక్సింగ్ కాదు కాబట్టి మనం బయట ఈ చిన్న బకెట్లోనే మిక్సింగ్ చేసుకొని మొత్తం కలుపుకొని అందులో నింపుకుంటే మంచిగా అది కలవడానికి అవకాశం ఉంటుంది. సో మనకి వెళ్ళేటప్పుడు కూడా అవి చిన్న చిన్న రేణువులుగా ఉంటాయి కాబట్టి మనకి ఫిల్టర్లో బ్లాక్ అవ్వడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఇలా విడివిడిగా నీట్గా మిక్స్ చేసుకొని ఆ ద్రావణాన్ని మనం డ్రమ్ములో నింపుకొని ఈ ద్రావణం మొత్తం సిద్ధమైన తర్వాత మనము వెళ్ళి మోటార్ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్ చేసే ముందుగా ఈ డ్రిప్పు సంబంధించి ఇన్పుట్ పైపు ఏదైతే ఉందో దాన్ని డ్రమ్లో వేసుకొని దానికి ఒక వాల్వ్ ఉంటుంది. వాల్వ్ని మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇలా మోటార్ ఆన్ చేసుకున్నాం ఇప్పుడే. తర్వాత ఈ డ్రిప్పుకు సంబంధించి ఈ బ్లూ కలర్ పైప్ ఏదైతే ఉందో ఆ పైపుని మనము ఈ డ్రమ్లో వేసుకోవాలి. ఈ పైప్ అనేది మనము ఈ డ్రమ్లో పెట్టుకున్న తర్వాత దీనికి ఈ వాల్వ్ మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ఈ పైప్ అనేది అడ్డంగా ఉంది కాబట్టి తీసి పక్కన పెడుతున్నాము. దీన్ని ఇలా ఇన్సర్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇలా ఇందులో వేసిన తర్వాత మనము మనకి ఈ ప్రెజర్ అనేది వాటర్ ప్రెజరు మనకి మీటర్లో డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. దీన్ని మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇది ప్రెజర్ మనము ఈ వాల్వ్ కట్టినప్పుడు ప్రెజర్ అనేది ఎక్కువ పెరగడం జరుగుతుంది. ఈ వాల్వ్ని మనం ముందుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఈ డ్రిప్ సిస్టమ్కి ఈ fertilizer పైప్ ఏదైతే ఉందో అందులో నుంచి మనకి వాటరు లైన్లోకి లాగడం జరుగుతుంది. ఈ వాల్వ్ని మనం ఫుల్గా కట్ చేయకూడదు. ఒక 80% 60% మధ్యలో కట్ చేసుకొని ఈ fertilizer పైపుకి వాల్వ్ ఓపెన్ చేసాము. ఇప్పుడే చూడొచ్చు మీరు, ఈ fertilizer మొత్తము డ్రిప్లోకి వెళ్తూ ఉంది. ఈ fertilizer మొత్తం వెళ్ళిన తర్వాత కూడా మనము ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మోటార్ ఆన్లోనే ఉంచాలి. ఎందుకంటే పైపులోకి వెళ్ళిన వాటర్ మొత్తము మనకి పంటకి డెలివరీ అవ్వాలి కాబట్టి. ఇదండి ఇవాళ వీడియో. Thank you.